Hello all, welcome to Bujji's World. ఈరోజు నేను చూపించే క్యాప్సికమ్ రెసిపీ ఒక్కసారి తింటే మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఎక్కువగా ఏం అవసరం లేదు. ఒక క్యాప్సికమ్, ఒక టొమాటో, కొంచెం శనగపిండి ఉంటే చాలు. ఈ వండర్ఫుల్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. రైస్లో నంచుకొని తినడానికి, సాయంత్రం స్నాక్స్గా తినడానికి ఎలాగైనా పర్లేదు, సూపర్ డూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక 2 క్యాప్సికమ్లు, 2 టొమాటోలు తీసుకొని పైన హెడ్ పార్ట్ తీసేసి ఈ మధ్యలో ఉండే మిడిల్ పార్ట్ అంతా తీసేసేయాలి. సైడ్కి ఎడ్జెస్ కట్ చేయకుండా నిదానంగా మిడిల్ పార్ట్ ఒక్కటే తీసేసి ఈ మధ్యలో ఈ కప్ షేప్ని అలానే ఉంచుకోండి. దాని తర్వాత ఇంకో క్యాప్సికమ్ని కూడా నేను సైడ్కి తీసేసి అలానే ముందు క్యాప్సికమ్ లాగానే కట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత 1 ఇంచ్ మందంలో క్యాప్సికమ్ను రింగ్స్ లాగా కోసుకోండి. సరిగ్గా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు విధంగా ఒక క్యాప్సికంలో మనకు ఒక 4 నుంచి 5 రింగ్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇంకొక క్యాప్సికమ్ని కూడా కట్ చేసి ఇలా నేను చూపిస్తున్నట్టు రింగ్స్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఏ విధంగా అయితే క్యాప్సికమ్ను కట్ చేసినామో సేమ్ టైప్లో మనం టొమాటోను కూడా ఈ మిడిల్ పార్ట్ అంతా తీసేసి రింగ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మిడిల్ పార్ట్ టొమాటో తీసేసి ఉంటాం కదా, దాన్ని ఏదైనా కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్యాప్సికమ్ టొమాటో రింగ్స్ని కట్ చేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ల శనగపిండిని ఇందులోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. విస్కర్తో అయినా పర్వాలేదు, స్పూన్తో అయినా పర్లేదు, ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. దాని తర్వాత మనము మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు యాడ్ చేయండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేయండి. అలాగే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా జీలకర్ర పొడి వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, కానీ ఇది ఆప్షనల్. తర్వాత మనం బాగా ఈ ఉప్పు కారాలు అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలను ఇందులోకి వేసేసి చక్రాల్లాగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల ముక్కలను వేసి, తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ముక్కల్ని ఇందులోకి వేసి బాగా కలుపుకోండి. ఈ శనగపిండి, ఆనియన్ ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా చూసుకోండి. కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని వాటర్ లాగా చాలా జారుగా ఉండకూడదు. సరిగ్గా దోసపిండి లాగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. తర్వాత షాలో ఫ్రైకి మనం ఆయిల్ తీసుకొని ఇక్కడ ప్యాన్లో హీట్ చేసుకుంటున్నాము. ఆయిల్ ఎప్పుడైతే హీట్ అవుతుందో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ రింగ్స్ని ఇందులోకి వేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి ఫిల్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు విధంగా అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఒక సైడ్ బాగా ఫ్రై చేసుకొని తర్వాత తిప్పేసుకొని ఇంకొక సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. 2 to 3 minutes ఒక సైడ్ కాలడానికి సరిపోతుంది. తర్వాత అదర్ సైడ్ కూడా బాగా కాలిన తర్వాత వాటిని తీసి ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి. ఏ విధంగా అయితే క్యాప్సికమ్ ముక్కల్ని ఫ్రై చేసుకున్నామో అదే విధంగా టొమాటో రింగ్స్ని కూడా మనం ఈ స్టఫింగ్ని ఫిల్ చేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. దీనికి ఎక్కువగా ఆయిల్ ఏం పీల్చుకోదు. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు విధంగా అన్ని ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఆగండి, అక్కడితో అయిపోలేదు. ఈ లాస్ట్ చూపించే 2-3 స్టెప్సే చాలా టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత అక్కడక్కడ ఆనియన్ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర ముక్కలు వేసుకొని పైన కొద్దిగా కారం పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి చల్లించుకొని తింటే అదిరిపోతుంది. స్నాక్స్కైనా సూపర్గా ఉంటుంది. అలాగే రైస్లో నంచుకొని తినడానికి సైడ్కి కూడా అదిరిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా ఉందో.